ఎస్, ఈరోజు మనం చాలా తిన్నాం. తెచ్చుకోవాలంటే మాలోని అంటే కొన్నింటిని చూస్తే నోరు అట్లే ఉండిపోతుంది. చిన్నపిల్లలు అయితే అది ఇప్పించిన దాకా ఊరుకోనే ఊరుకోరు. ఇక నాలాంటి అదే మధ్య వయసులో అయితే ఇక ఖచ్చితంగా టేస్ట్ చేయాలనుకుంటారు. మాకు ఇలాంటి వాళ్ళు అయితే మాత్రం అసలు వదలరు. మరి సో ఈ శ్రీ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. అసలు నేను ఎందుకు ఇదంతా చెప్పానో ఆ మాటలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు శిరీషా రెడ్డి.
ఐస్ క్రీమ్ బాగా తింటారు అయితే మీరు?
యా, చాలా ఇష్టం. అందరికి ఇష్టమైందే ఫేవరెట్ డెజర్ట్ వచ్చేసి ఐస్ క్రీమ్. యా.
అంటే మీరు ఎందుకు ఈ రంగంలోకి వచ్చారు, ఇది ఎందుకు అనుకున్నారు?
యా, అంటే ఇప్పుడు మేము ఫస్ట్ నుంచి చాలా ఎఫ్ఎన్బి దాంట్లో ఉన్నాను. అండ్ ఈవెన్ నేను కూడా ఒక డిజైనర్. సో ఇప్పుడు క్లోదింగ్ కాకుండా మేము మళ్ళీ ఐస్ క్రీమ్స్లోకి రావడానికి కారణం ఏంటి అంటే, పర్సనల్గా నాకు చాలా ఐస్ క్రీమ్స్ అంటే ఇష్టం. అండ్ ఈవెన్ చాలామందికి ఫేవరెట్ ఒక డెజర్ట్ అంటే గుర్తొచ్చేదే ఐస్ క్రీమ్ ఎక్కడైనా కూడా. అంటే డెజర్ట్స్ వచ్చేసి మనకి చాలా ఉన్నప్పటికీ, లైక్ ఎనీ స్వీట్ కానీ ఏదైనా ఉన్నా కానీ దానికి కాంబినేషన్, లైక్ ఒక గులాబ్ జామున్ తిన్నా కూడా దానికి ఒక కాంబినేషన్ ఐస్ క్రీమ్ అనేది చాలామందికి ఇష్టం ఉంటుంది. సో ఆ ఐస్ క్రీమ్లో regular type of ice creams కాకుండా డిఫరెంట్ కైండ్ ఆఫ్ టెక్స్చర్, ఒక హెల్దీ బేస్. అంటే ఇప్పుడు మనం డైరెక్ట్గా ice cream, normal ice creams అన్నట్లు కాకుండా మనం ఇప్పుడు చాలామంది హెల్త్ కాన్షియస్ అయ్యారు, లైక్ డైటింగ్స్ చేస్తున్నారు, ఏదైతే ఆర్గానిక్ ఉందో అదే తినాలనుకుంటున్నారు. ప్రతి మనం తినే ప్రతి దాంట్లో చాలామంది చాలా చూస్తున్నారు. అంటే దాంట్లో మిల్క్ కంటెంట్ ఎంత ఉంటుంది, షుగర్ ఎంత ఉంటుంది, ఫ్యాట్ ఎంత ఉంటుంది అలా. సో మేము ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్స్ అనేది డిఫరెంట్ టైప్ ఆఫ్ టేస్ట్ బడ్స్ని ఇది చేయడం కోసమే మేము ఈ దాంట్లోకి వచ్చామండి.
ఎన్ని ఎన్ని రకాల ఎన్ని ఫ్లేవర్స్ ఉంటుంది మీ దగ్గర?
సో ఇప్పటికైతే మా దగ్గర థర్టీ నైన్ ఫ్లేవర్స్ ఉన్నాయండి. ఇంకా we're getting up up to fifteen to twenty more flavours.
Okay. So మరి అంటే చాలామంది కూడా అమ్మాయిలు డైట్స్ ఉంటారు, లేకపోతే కొంతమంది ముసలు వయసు అయిపోయిన వాళ్ళు షుగర్ అని అదని అపోహలు ఉన్నాయి కదా, మరి మీ దగ్గర ఎట్లా ఉన్నాయి?
సో మా దగ్గర మా ఐస్ క్రీమ్ స్పెషాలిటీలో రెగ్యులర్ ఇప్పుడు మాకు flu fruit flavours, chocolate flavours, Irani chai flavours, ఇలా ఎన్ని ఫ్లేవర్స్ అయితే ఉన్నాయో, ఎవరైతే డయాబెటిక్ ఉండి చాలామందికి ఐస్ క్రీమ్స్ అంటే ఇష్టం ఉన్నా కూడా చాలామందికి ఐస్ క్రీమ్స్ తినలేకపోతున్నారు. ఇప్పుడు మా ఇంట్లో కూడా మా మామయ్య వాళ్ళు కానివ్వండి, మా గ్రాండ్ పేరెంట్స్ కానివ్వండి, మా ఫ్యామిలీలోనే ఒక ఫోర్ ఫైవ్ పీపుల్ దాకా డయాబెటిక్ ఉన్నారు. వాళ్ళకి ఎంత ఐస్ క్రీమ్ తినాలని ఉన్నా, డెజర్ట్ తినాలని ఉన్నా కూడా ఆ ఇష్టంని చంపుకొని అది తినకుండా ఉన్నారు. సో ఇప్పుడు మా ఐస్ క్రీమ్స్లో ఒక పోర్షన్లో we have kept sugar free ice creams. So sugar free ice క్రీమ్స్లో కూడా ప్రస్తుతానికైతే ఒక four to five flavours launch చేయడం జరిగింది. సో దాని గురించి మేము వర్కౌట్ చేస్తున్నాం, ఇంకా కొన్ని ఫ్లేవర్స్ కూడా షుగర్ ఫ్రీ. సో టోటలీ దాంట్లో షుగర్ కంటెంట్ ఏం ఉండదు కాబట్టి it's safe for diabetic people.
ఏదైనా ఏ వస్తువైనా తయారు చేయాలంటే కొంతమంది అవసరం. మరి మీ దగ్గర మరి ఎలాంటి అంటే నేను ఏమంటా సర్వ్ చేసేటందుకు కావచ్చు, తయారు చేసేటందుకు కావచ్చు, ఎలా వాళ్ళని ఏమైనా టెక్నికల్గా?
మా టీం వచ్చేసి చాలా పెద్దదండి. అండ్ ఇప్పుడు ఒక బ్రాండ్ మనం స్టార్ట్ చేసిన, ఇప్పుడు ఐస్ క్రీమ్ బ్రాండ్లో ఐస్ క్రీమ్ తయారు చేసే వాళ్ళు ఒకరు, అండ్ ఇప్పుడు ఐస్ క్రీమ్లో యూస్ చేసే మిల్క్ కానీ ఇవన్నీ సప్లై చేసే వాళ్ళు ఒకరు. సో ఇప్పుడు మా దగ్గర వచ్చిన టీమ్ బేస్ వచ్చేసేసి ఫ్రాంచైజ్ స్టోర్స్ కూడా ఇస్ ఇవ్వడం జరుగుతుంది. సో మా ఓన్ ప్రొడక్షన్ టీమ్ నుంచి అంటే మా దగ్గర ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ టు టూ హండ్రెడ్ పీపుల్కి మేము ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది. Because ice cream అనేది it's not a small thing, ఒక్కరు చేసేది కాదు, దాంట్లో చాలా డిఫరెంట్ ఉంటాయి. ఒక ఐస్ క్రీమ్ తయారు చేయాలంటే మెయిన్ మనకు కావాల్సిందే షెఫ్. షెఫ్తో పాటు ఇప్పుడు మేము హెల్దీ బేస్ ఐస్ క్రీమ్స్ తయారు చేస్తున్నాం కాబట్టి వాళ్ళ కోసం ఒక న్యూట్రిషనిస్ట్ని పెట్టాం. సో న్యూట్రిషనిస్ట్ అని తీసుకొని దాంట్లో నుంచి మనం న్యూట్రిషనల్ వాల్యూస్ యాడ్ చేసి ఏది మంచిది, ఎలా ఉండాలి, ఏది ఎంత క్వాంటిటీలో ఉండాలి, ఏది ఎంత హై ఉండాలి, ఏది ఎంత లో ఉండాలి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మా పార్ట్స్లోనే బ్రాండింగ్ అని, కప్స్ చేసేవాళ్ళు, అలా డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ బ్రాండ్లో చాలామంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు.
అంటే కొంచెం అపోహ కూడా ఉంది, కెమికల్స్ వాడతారు, టేస్టింగ్ సాల్ట్స్ లాంటి, టేస్టింగ్ షుగర్ లాంటివి వాడతారు అన్నట్టు కూడా. సో మరి మీరు ఆ విషయంలో మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
సో ఇప్పుడు టేస్టింగ్ కంటే అండి కంపల్సరీ షుగర్ అయితే వాడాల్సి వస్తుంది. మేమేమి ఇట్లా షుగర్ అసలు వాడమని కాదు, బట్ షుగర్ ఫ్రీలో అయితే అసలు షుగర్ వాడకుండానే చేస్తాము. రెస్ట్ ఆల్ the ice క్రీమ్స్లో ఏంటంటే చాలామంది మిల్క్ పౌడర్ ఎక్కువ కంటెంట్లో వాడతారు. సో ఎందుకంటే దాని ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించడం కోసం. మేము అలా కాకుండా మెయిన్ క్వాలిటీయే మా బ్రాండ్కి రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి క్వాలిటీలో ఏమాత్రం తగ్గకుండా ప్యూర్ మిల్క్ యూస్ చేస్తాము. ప్యూర్. సో ఇప్పుడు కెమికల్స్ అనేది అసలు ఏది మేము అసలు యూస్ చేయము. అన్ని న్యాచురల్ ఫ్లేవర్స్ లైక్ మ్యాంగో కానివ్వండి, లేదా హేజిల్నట్ కానివ్వండి, సారీ ఇరానీ చాయ్ ఐస్ క్రీమ్ కానివ్వండి, ఎనీథింగ్ మీరు తింటే మీరే చెప్పగలరు, ఓకే దీంట్లో ఒక ఒరిజినాలిటీ ఉంది, ఇది జస్ట్ ఏదో టేస్టింగ్ కోసం యాడ్ చేసింది కాదు అని. సో దాంట్లో వచ్చే టెక్స్చరే చాలా డిఫరెంట్గా ఉంటుంది.
సో మరి ఇదంతా ఓకే, కస్టమర్స్ మీ దగ్గరికి రావాలా, మీరు ఏమైనా యాప్ ద్వారా పంపించే అవకాశం ఉందా? పెళ్ళిళ్ళకి కానీ బర్త్డేలకు కానీ అసలు ఈ రోజులలో ఏ చిన్న ఫంక్షన్ జరిగినా డెజర్ట్ లేకుండా అయితే ఉండదు. మరి అలాంటి ప్లాన్స్ ఏమన్నా?
సో ఇప్పటికైతే ప్రస్తుతానికి జనాలే వచ్చి తినేలాగా మేము అవుట్లెట్స్ ఓపెన్ చేస్తున్నాము. ఫ్యూచర్లో లైక్ ఇంకొక సిక్స్ మంత్స్లో మేము ఇంకో కొత్త బ్రాండ్ దీనికి ఎక్స్టెన్షన్ చైన్ ఆఫ్ బిజినెస్లో మినిస్ట్రీ ఆఫ్ ఐస్ క్రీమ్స్ అని చెప్పి ఒకటి మాస్ ప్రోడక్ట్ యూస్ లాంచ్ చేస్తున్నాం. Like mass product in sense ఇప్పుడు వీటిని సూపర్ మార్కెట్స్లో కానివ్వండి, లేదంటే పెళ్ళిళ్ళకి కానివ్వండి, స్విగ్గీ యాప్స్లో కానివ్వండి, ఇలా అన్నిటినీ అందుబాటు చేయడానికి ఇంకో న్యూ బ్రాండ్ లాంచ్ చేస్తున్నాం.
సీజన్ ఇప్పుడు సమ్మర్లో అంటే కొంచెం ఇష్టపడతారు కదా, కొన్ని రెయిన్ సీజన్లో కొంచెం వింటర్ సీజన్లో కొంచెం ఇబ్బంది ఉంటుంది. మరి అలాంటప్పుడు ప్లాన్ ఏమైనా ఉందా?
సో ఇప్పుడు మా దాంట్లో ఐస్ క్రీమ్స్ ఒక్కటే లేవు, మన దగ్గర మిల్క్ షేక్స్ ఉన్నాయి, వాఫుల్స్ ఉన్నాయి. సో వింటర్ సీజన్లో కూడా చాలామందికి, ఎస్పెషల్లీ నాకు ఎక్కువ సమ్మర్ సీజన్ కంటే వింటర్ సీజన్లోనే ఎక్కువ ఐస్ క్రీమ్స్ తినాలనిపిస్తుంది. బట్ ఎవరైతే తిన ఐస్ క్రీమ్ అంత ఇంట్రెస్ట్ లేదు, చల్లగా ఉంటుంది, కోల్డ్ ఉంటుంది అనడానికి మనం అంత ఫ్రోజన్ ఐస్ క్రీమ్స్ కాదు. అంటే చాలామందికి ఐస్ క్రీమ్ తినగానే పళ్ళు లాగడం ఇలా ఉంటుంది. అంత ఫుల్ మైనస్ డిగ్రీస్ సెల్సియస్కి మనం అంత ఫ్రోజన్ చేయము. అండ్ మనం మెయిన్ ఐస్ క్రీమ్ క్వాలిటీ ఉంటుంది కాబట్టి దాని ఐస్ టెక్స్చర్ అనేది ఐస్ క్రీమ్ లోపలికి వెళ్ళదు కాబట్టి వింటర్ సీజన్లో తిన్నా కూడా అంత డిఫరెన్స్ ఏమి ఉండదు. దాంతోపాటు మనం వాఫుల్స్ కూడా పెట్టాం కాబట్టి, సో ఒకవేళ ఐస్ క్రీమ్స్ వద్దన్న వాళ్ళకి రెగ్యులర్ మిల్క్ షేక్స్ కానివ్వండి, మిల్క్ షేక్స్ ఎలాగో కోల్డ్ క్వాంటిటీ తక్కువ ఉంటుంది, దాంతోపాటు వాఫుల్స్.
ఈ ప్లేస్ ఎన్నుకోవడానికి కారణం?
Madhapur, this is the main heart of the city for students. ఇక్కడ ఉండే చుట్టుపక్కల ఇక్కడ వర్క్ చేసే ఎంప్లాయీస్కి కానివ్వండి, ఇది ఒక సెంటర్ కాబట్టి ఇది ఎంచుకోవడం జరిగింది.
ఏం చెప్తారు ఆడియన్స్?
యా, డెఫినెట్గా కంపల్సరీగా వచ్చి ఒకసారి మా ఐస్ క్రీమ్ని టేస్ట్ చేయాలని కోరుకున్నాను. రెగ్యులర్ ఇంటర్వ్యూస్ లాగా ఏదో మా బ్రాండ్ ఇలా ఉంటుంది అలా ఉంటుందని చెప్పడం కాదు, మీరు వచ్చి మీ ఎక్స్పీరియన్స్ చేసి అది నిజంగా ఎలా ఉందో లేదో అనేది చెప్పాలని కో హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను.
Thank you.
Thank you అండి. Thank.